అన్న, కొంతమంది మన చుట్టూ ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఒకసారి అన్నారు, కొన్నిసార్లు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ఈగో సాటిస్ఫై చేసేసి మనం సైడ్కి వెళ్ళిపోవాలి, అనవసరమైన డిస్కషన్లో పడొద్దు అన్నారు.
ఒకవేళ ఆ వ్యక్తి తాత్కాలికంగా నీతో ఉంటే కనుక అట్లా చేయొచ్చు.
ఒకవేళ పర్మనెంట్ వాళ్ళు మనతోనే ఉన్నారు, లైఫ్ లాంగ్ అంటే ఒక రిలేషన్లో ఉన్నప్పుడు మనతోనే ఉన్నారు అనుకో, వాళ్ళ ఈగో ఎంతకాలం అని సాటిస్ఫై చేస్తాం?
No, we are not trying to satisfy. Satisfy చేసినంత మాత్రం వాడు సాటిస్ఫై అవుతాడని ఎందుకు అనుకుంటున్నావు?
అదే అవ్వరు, అదే కదా ప్రాబ్లం.
అందుకని నువ్వు అర్థం చేసుకుంటూ జీవితాన్ని నిర్మించుకుంటూ ఉండాలి వేరే వాళ్ళతో ఉన్నప్పుడు. వ్యక్తిగతంగా నిర్ధారణకు రా నేను ఇది అని.
వాళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఏముండదు అట్లా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి ఇబ్బంది ఉందంటే ఉండొచ్చు, కానీ వ్యక్తిని బట్టి చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడేవాడు ఒకడు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఏం జరిగినా చూద్దామండి పర్వాలేదు అనేవాడు ఉంటాడు. అందుకని విషయం నీవెవరు అన్నది పాయింట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేనున్నా నాకు నిజంగా ఏ డిస్టర్బెన్స్ ఉండదు. అంటే నా యొక్క పీస్ కండిషనాలిటీ కాదు. అంటే మీరంతా బాగుంటే నేను బాగుంటా అట్లా అంటే నేను మీరు బాగాలేకపోతే నేను బాగుండను. అది అయ్యి ఎట్లా, అది ఇంపాసిబుల్ అది. అందుకని మీరు ఎట్లాగైనా ఉండండి, నేనైతే బాగున్నాను.
ఉమ్,
కొన్నిసార్లు సూపర్ఫిషియల్గా సరిచేయవలసిన అంశాలు వస్తున్నాయి, అప్పుడు చర్చ వస్తుంది.
ఉమ్, ఉమ్,
మనందరి ప్రయత్నము నీవు నేనని కాదు, బాగుంటాం.
ఆ,
అందుకని అట్లా సూపర్ఫిషియల్ ఒడంబికడకు బోచ్చడు జరుగుతాయి. నువ్వు ఇట్లా కూర్చున్నావు, కెమెరా అన్నాడు, ఇటు తిరిగి కూర్చున్నట్టు తిరుగుతావుగా, ఇలాగే ఉంటా అంటే నువ్వేం మొండి పట్టుకేం వెళ్ళవు.
ఉమ్.
కానీ అటు తిరిగినా ఇటు తిరిగినా నాకు బాగుంది అనుకుంటే చాలుగా.
అది మనకి లైఫ్లో అంటే ఎప్పుడో ఒకసారి వచ్చేదంటే అనుకో.
నువ్వు ఒక్కటి కౌంట్ చేసుకోకు, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉండు, స్విమ్మింగ్ పూల్ లాగా ఉండకు.
ఇప్పుడు ప్రతిసారి మిమ్మల్ని గిచ్చుతా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్
నేను దూరం వెళ్ళి ఒకవేళ నిజంగా నాకు నా కోరిక డిస్టర్బ్ అయింది అనుకో, నేను వదిలేసి వెళ్ళిపోతా. అంటే నా కోరిక కనుక చెడిపోయింది అనుకో, నేను ఖచ్చితంగా వదిలేసి వెళ్ళిపోతాను.
ఎవరైనా సరే.
ఎవరైనా పిచ్చా మనకేమన్నా పై పైన డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అందరు కలిసి ఉంటున్నారు.
ఉమ్,
నిజంగా డిస్టర్బెన్స్ అయితే డ్రైవర్స్ వచ్చేస్తుంది, లాయర్ వచ్చేస్తాడు, మా వద్దండి వద్దండి మాకు వద్దండి అని చెప్తారు అంతే.
ఉమ్.
పై పైన కాబట్టి వాళ్ళకు వాళ్ళే సర్దుకుంటున్నారు. ఇంకోటి, డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు, మన చుట్టూ ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇదంతా ఒక ఆట, ఇది ఒక అదృష్టం.
హ్మ్. ఇదంతా ఒక ఆట.
అంటే ఇవన్నీ ఉన్నా నేను బాగున్నానని తెలుసుకోవడానికి ఇది ఒక మార్గమేమో.
మనల్ని మనం టెస్ట్ చేసుకోవడానికి.
ఇప్పుడు ఇక్కడే ఒక వ్యక్తి ఏకాంతంగా ఉన్నాడు, అతనికి డిస్టర్బెన్స్ ఉండే అవకాశమే లేదు. ఎవరన్నా వచ్చి చిన్న మాట అంటే అతనికి పెద్ద అగ్గు మీద గగ్గులం అయిపోవచ్చు, అతను ఇంకా సెటిల్ అవ్వలే. అందుకే సంసారం మోక్షానికి దగ్గర అంటే అన్ని రకాల వ్యవహారాలు ఉండటం చేత వీటన్నిటి మధ్యన ఎట్లా హాయిగా ఉండవచ్చు అనేది కూడా తెలుసుకునే అవకాశం అక్కడ ఒక్క చోటు ఉంది.
అంత కాస్ట్లీ టెస్ట్ అవసరం అన్న.
ఆ!
కాస్ట్లీ టెస్ట్ ఏం కాదు అది, కాస్ట్లీ టెస్ట్ ఏం కాదు.
అంటే టీవీ సినిమా స్టార్ట్ అయ్యే ముందు యాడ్ వస్తుంది కదా, ఆనందాన్ని ఎవరు కోరుకోరు కానీ ఎంత మూల్యాన్ని.
నీ కోరు చెడిపోతుందంటే
ఎంత మూల్యానికి అని ఉంటది కదా!
నిన్ను ఎవరు ఫిజికల్గా కట్టేయలే. నేను ఒకటంట, ఫిజికల్గా ఇబ్బంది పెడితే ఒకసారి రెండుసారికే వాడిని వదిలించుకో.
హ్మ్.
మానసికంగా ఇబ్బంది లేదని తెలుసుకోవడానికే తెలుసు అది చేస్తున్నావు అంతే. There is no disturbance. మాట్లాడితే మాట్లాడు, అరిస్తే అరువు, అంతే తప్ప అంతర్గతంగా డిస్టర్బెన్స్ లేకుండా
అహా! మీరంటారు కదా!
ఇప్పుడు అన్న అయిపోయింది,
మూర్ఖత్వానికి గూడా ఒక పరిధి ఉంటదని.
అది నా గురించి చెప్పుకుంటున్నా, నాకు మూర్ఖత్వం లేదు కాబట్టి నాకు పరిధి లేదు.
కాకపోతే అంటే ఇప్పుడు మీరు మాట్లాడేది జనరల్గా ఉంది, పర్టికులర్ ఏ పాయింట్లో ఎవరికైనా వస్తుంది అనేది.
ఇది జనరలే, ఇది వ్యక్తి. ఇప్పుడు ఇది విషయం ఏ ఇబ్బంది అయినా, ఉదాహరణకు ఒకడు నాకు అకామిడేషన్ బాగాలేదని ఇబ్బంది పడతాడు, ఒకటి ఈ మనిషి నేను చెప్పినట్టు వినడం లేదని ఇబ్బంది పడతాడు. రకరకాల ఇబ్బందులు ఉంటాయి. మనిషిని బట్టి అది దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవడో వచ్చాడు అనుకో, రోడ్డు లేదని ఇబ్బంది పడవచ్చు, లేదా వస్తే మీరు పలకరియలే అనొచ్చు, లేదా రాగానే పలకరిస్తాడు ఏందో అనొచ్చు.
ముళ్ళు వచ్చేటప్పుడు ముళ్ళు కూర్చుందని
ఏదో ఒకటి ఉంటుంది, ఎప్పుడు ఉండదు. When you me complaint చేసే మనసును ఆగిపోతే నీకు ఒక లైట్ బయలుదేరుతుంది లోపల. When you see the problem and you will do something, అది చేసినంత మాత్రం నీ కోరు మారిందని ఎట్లా అనుకుంటావు? ఇప్పుడు డాక్టర్ గారు కోస్తారు, చేస్తారు, ఏం చేస్తారు, అది పై పైనే చేస్తున్నారు. డాక్టర్ గారి యొక్క స్థితికి ఏం సంబంధం అది అంటున్నాను. అందుకని పై పైన అన్నీ చేద్దాం, లోపల మారకు. అందుకే ఏకాంతంగా రోజు 10
కంప్లైంట్ చేసే మనసు పోయి జీవితం అర్థమయ్యి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత, అవును క్లారిటీ వచ్చింది కరెక్టే, ఇది సస్టైన్ అవుతుందా కాదా తెలుసుకోవడానికి దాంట్లో దిగితే అప్పుడు నీకు అంటే నువ్వు
దిగాలి
ఎందుకు దేంట్లో దిగాలి?
దిగి
నువ్వున్న స్థితి కరెక్టా కాదా అని
సంసారంలో, మానవ సంబంధాల్లో.
కానీ సంసారాలు దిగేటప్పుడు
తెలుసు.
సమాజంలో
నా అబ్జర్వేషన్ లేదా అనుభవం ఏదైనా, వాళ్ళు ముందే అన్ని మాట్లాడుకుంటే గొడవలు క్లియర్ ఉంటాయి, ఉన్నా కూడా క్లారిటీ
మాట మీద ఎప్పుడు
అది ఓకే, అది
ఉంటుంది.
ఉంటారని గ్యారంటీ లేదు.
మాట్లాడుకోవడం ఓకే.
ఎవ్వరూ మాట మీద ఉండరు,
ఎవరో మాట మీద ఉండరు.
నేను చెప్పేది
అది అయ్యే పని కాదు.
మాట మీద ఎప్పటికప్పుడు ఒపీనియన్ మారుతున్నప్పుడు చెప్పుకోవాలి.
అందుకే ఎప్పటి సమస్యకి అప్పుడే పరిష్కారం చేసుకో, ముందుకెళ్ళు. ఇది ఒక్కటే ఫ్లెక్సిబుల్ వే.
కాదు కాదు, మాట మీద ఉండరు అంటే ఉన్నారుగా, మనం మాట మీద ఉన్నాం
ఎప్పటికప్పుడు ఒపీనియన్ మారితే
సందర్భం అట్లా ఉండనీయదు, సందర్భం ఉండనీయదు.
కదా. ఇప్పుడు మనం మాట మీద ఉన్నాం కదా కన్నయ్య.
కొన్ని విషయాల్లో కొన్ని మారాయి, కొన్ని అట్లేమి లేదు. అంటే మన చర్చ మనము కాదు.
ఇప్పుడు మొత్తమే ఏం మాట్లాడుకోకుండా ఉండడం కంటే ఓపెన్ గా మాట్లాడుకొని ఉండడం వల్ల కొంచెం విషయాలు ఈజీ ఉంటాయి.
నేను ఒక మాట చెప్పనా?
లేదంటే సడన్ గా షాక్ గా ఏంటి నువ్వు ఇలానా అలానా ఇలా ఉంటుంది. ముందే ఓపెన్ గా ఇప్పుడు నేను వెజిటేరియను ఎగ్జాక్ట్
కానీ మీరు చెప్పిన ప్రకారమే స్టార్టింగ్ మాట్లాడుకోవాలని, కాదు స్టార్టింగ్ మాట్లాడుకోవాలంటారు మీరు. మాట్లాడుకున్న తర్వాత కొన్ని రోజులకి మారితే చెప్పాలని మీరే అంటున్నారు.
మారుతారు.
మారిందంటే అది మాట్లాడింది వేస్టే కదా.
వేస్టే కదా!
ఓకే
సో నేను ఏం చేసినా నువ్వేం చేయకపోయినా నాకు తప్పనిపిస్తే నువ్వేం చేస్తావు,
హ్మ్.
ఇప్పుడు మనందరం కలిసి మధ్యాహ్నం 12కి లంచ్ చేద్దాం అనుకున్నాం అనుకోండి.
అది పాయింట్ అనుకున్నాం,
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నచ్చి లేదు ఇంకొంచెం ఇక్కడే ఉందాం అనుకున్నాం, అప్పుడు మాట పోయినట్టే కదా.
లేట్ అయిపోయింది,
పోయిందంతే.
it's okay.
అట్లా ఓకే అంటున్నావు.
It's okay అంటే
ఒకడు ఎదురు
కొందరు ఫీల్ అయితే అది వాళ్ళ ప్రాబ్లం.
కొంతమంది నువ్వు అట్లా ఎట్లా అంటావు, 12కి అన్నావు కదా అని అంటారు.
అట్లనే అది ఎదుటి వ్యక్తి ప్రాబ్లం, అట్లనే ఎవ్రీథింగ్ అదర్స్ ప్రాబ్లమే నువ్వు క్లియర్గా ఉంటే.
అది వాళ్ళ ప్రాబ్లం.
అదే.
కాకపోతే కొన్నిసార్లు మనం విజ్ఞతతో ఇంటర్లింక్ పెట్టుకోవద్దు, అర్థం చేసుకోవాలంతే.
కొన్ని ఇంటర్లింక్ ఉంటుంది. పెట్టుకోము, ఉంటాయి అవంతా అవి.
ఉంటాయి ఉంటే నువ్వు ఉన్నా ఉంటే, చూడకపోయినా ఉంటే, చూడకపోయినా ఉంటాయి, అది వదిలేద్దాం. నేను చెప్పేది
కెమెరాల మీద పడుతుందమ్మా.
నువ్వు పట్టించుకోకు, నేను పట్టించుకోవట్లే. అంటే నువ్వు ఇది రికార్డ్ అవుతున్నప్పుడు మీ పర్సనల్ విషయాలు తీసుకురావద్దు.
నువ్వు అటువైపు చూసుకుంటే.
అయితే మన డిస్కషన్లో నేనేమనుకున్నా అంటే ఇందాక
అందుకే దూరం కూర్చుని ఎందుకు చేస్తా అంటే ఐ హఠాత్తుగా you getting personal. అంటే నువ్వు ఇంపార్టెంట్ కాదు, ఆమె కాదు, ఆమె నీళ్ళు వేయడం కాదు, నేను చెప్పేసిన అయిపోయింది.
సరే, ఓకే.
మన డిస్కషన్లో నేనేమనుకున్నా అంటే ఇందాక నువ్వు అన్న టాపిక్ స్టార్ట్ చేసినప్పుడు నీకు జీవితం అర్థమైపోయి అంటే కంప్లైంట్ లేని స్థితి అవన్నీ అన్నారు కదా, ఆ స్థితికి నువ్వు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎందుకు అంటే నీకు వచ్చింది నిలబడితే నిలబడతా టెస్ట్
హ్మ్. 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 టెస్ట్
అంతే
చేసుకోవాలంటే నీకు
చేసుకోవాలి.
అంతే.
నీకు సిచ్యువేషన్స్ రావాలి కదా.
మనము సంకనాకిపోయేంత టెస్ట్ అని నేను ఒప్పుకోను. అది నేను ఎన్నోసార్లు హుందాగా చెప్పిన, నాకు నిజంగా ఇబ్బంది అనిపిస్తే, నా కోరికే ప్రాబ్లం వచ్చిందని తెలిసిన తర్వాత నేను ఎవరితో ఉండను, ఈ ఏం చేసినా ఉండను, కేసు చేసినా ఉండను, పోలీసులు కొట్టినా ఉండను, బంధువులు దాడి చేసినా ఉండను. ఎంతసేపు చేస్తారు చేసుకొని బాధ్యతం. నేను చెప్పేది మనం సూపర్ఫిషియల్గానే సమస్యలు వస్తాయి. నిజమైన సమస్య వస్తే ఎవడు కలిసి ఉంటాడు అబ్బా.
అవును.
నిజమైన సమస్య క్యాన్సర్ వచ్చింది అనుకో, బాడీనే ఉండదు. సర్ది లాంటిది, తలనొప్పి లాంటిది సమస్యలు అనుకో, it can be Zandu balm రాసినా ఒకడు అంటాడు, లేదా ధనియాల కషాయం అంటే రకరకాల సమస్యలు, రకరకాల సొల్యూషన్స్. బట్ కొన్నిటికి సొల్యూషన్స్ లేవు. ఏదో ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి. ఇది పూర్తి వ్యక్తిగతమైంది అయినప్పటికీ నీవు బాగున్నా కూడా అందరికి బాగున్నట్టు అనిపించకపోతే నువ్వేం చేయలేవు. నీ క్లోజెస్ట్ పర్సన్ చెప్తే మారాలనిపిస్తే మారు. ఇక్కడ నువ్వు మారుతున్నది పై పైననే,
హ్మ్. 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 హ్మ్.
లోపల ఎవడు మారడు, అది ఇంపాసిబుల్. అది యాక్టింగ్ కాదు, అర్థం చేసుకోవడం.
అప్పుడు యాక్టింగ్ హ్మ్.
యాక్టింగ్ ఎట్లయితే నువ్వు గుళ్ళో వంగిపోతావు యాక్టింగ్, you understood the what acting ఏం చేయకు, అర్థం చేసుకొని అంగీకరిస్తే నీ కోరిక నష్టం లేదని తెలుసుకున్న తర్వాత నువ్వు ఏం చేసినా ఏమి కాదు.
హ్మ్.
ఇది నాకైతే అర్థమైన విషయం అంతే.
ఓకే.
కానీ ఇక్కడ ప్లేస్ బాగాలేదు. దీనికన్నా పేరుందా ప్రతాప్?